Telugu Time TV ద్వారా Daily Panchangam, రాశి ఫలాలు, మూవీస్ అప్డేట్స్, లైవ్ కార్యక్రమం, భక్తి సమాచారం అన్ని ఒకే ఛానల్లో చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మీ అమూల్యమైన కామెంట్ తెలియజేయండి. ఈరోజు రాశి ఫలితాలు జూన్ 27, 2025 శుక్రవారం. 12 రాశుల గ్రహచార విశ్లేషణ. ప్రతి రాశికి గ్రహచార స్థితి ఆధారంగా ఫలితాలు మరియు దోష నివారణ సూచనలు. మేషరాశి ఫలితాలు. ఈ రాశి అధిపతి కుజుడు. ఫలితాలు: కుజుని బలహీనత వలన పనులలో ఆటంకాలు, ధన నష్టం, సన్నిహితులతో విభేదాలు. ఉద్యోగస్థులు అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. విద్యార్థులకు అశ్రద్ధ, షేర్ మార్కెట్, రియల్ ఎస్టేట్లో నష్టాలు. విదేశాలలో ఫ్రాన్స్, అమెరికాలో శుభ ఫలితాలు. దోష వివరణ: కుజ, గురు గ్రహాలకు అభిషేకం, కందులు, శనగలు దానం. వృషభరాశి ఫలితాలు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ఫలితాలు: శుక్రుని బలం వలన వ్యాపారంలో ధనలాభం, రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్లో అభివృద్ధి. విద్యార్థులు రాణిస్తారు, ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. చేనేత, నిత్యావసర సరుకులలో లాభం. విదేశాలలో సుఖ జీవనం. దోష వివరణ: అనుకూల ఫలితాల వలన పూజలు అవసరం లేదు. మిథునరాశి ఫలితాలు. ఈ రాశి అధిపతి బుధుడు. ఫలితాలు: బుధ, చంద్రగ్రహాల బలహీనత వలన వ్యాపారంలో ఇబ్బందులు, ధన నష్టం. విద్యార్థులకు అశ్రద్ధ, ఉద్యోగస్థులకు అధికారులతో ఆటంకాలు. షేర్ మార్కెట్లో నష్టాలు. విదేశాలలో ఇబ్బందులు. దోష వివరణ: బుధ, చంద్రగ్రహాలకు అభిషేకం, పెసర్లు, కందులు, బయ్యం దానం. కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి అధిపతి చంద్రుడు. ఫలితాలు: చంద్ర, గురుగ్రహాల బలహీనత వలన వ్యాపారంలో నష్టాలు, ఆదాయం తగ్గుదల. విద్య, చేనేత, నిత్యావసర వ్యాపారాలలో ఇబ్బందులు. బంధువులతో విభేదాలు. విదేశాలలో శని వలన ఇబ్బందులు. దోష వివరణ: చంద్ర, గురు గ్రహాలకు అభిషేకం, బయ్యం, శనగలు దానం. సింహరాశి ఫలితాలు. ఈ రాశి అధిపతి రవి. ఫలితాలు: రవి, బుధ గ్రహాల బలం వలన వ్యాపారంలో లాభం, విద్య, ఉద్యోగంలో అభివృద్ధి. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్లో శుభ ఫలితాలు. కుటుంబంలో సంతోషం. విదేశాలలో సుఖ జీవనం. దోష వివరణ: అనుకూల ఫలితాల వలన పూజలు అవసరం లేదు. కన్యారాశి ఫలితాలు.
ఈ రాశి అధిపతి బుధుడు. ఫలితాలు: బుధుని బలం వలన ధనలాభం, విద్యార్థులు రాణిస్తారు. ఉద్యోగస్థులకు ఉన్నత స్థానం, షేర్ మార్కెట్, చిరు వ్యాపారాలలో లాభం. సంఘంలో గౌరవం. విదేశాలలో ఆనందమైన జీవనం. దోష వివరణ: అనుకూల ఫలితాల వలన పూజలు అవసరం లేదు. తులారాశి ఫలితాలు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ఫలితాలు: శుక్రుని బలం వలన గృహ సౌఖ్యం, ధనలాభం, వాహన యోగం. వ్యాపారం, షేర్ మార్కెట్లో లాభాలు, ఆటంకాలు తొలగిపోతాయి. విదేశాలలో కుజ, శని వలన శుభ ఫలితాలు. దోష వివరణ: అనుకూల ఫలితాల వలన పూజలు అవసరం లేదు. వృశ్చికరాశి ఫలితాలు. ఈ రాశి అధిపతి కుజుడు. ఫలితాలు: కుజుని బలం వలన పనులలో విజయం, వ్యవసాయం, షేర్ మార్కెట్లో లాభాలు. విద్య, ఉద్యోగం, చిరు వ్యాపారాలలో శుభ ఫలితాలు. కుటుంబంలో సంతోషం. విదేశాలలో సుఖ జీవనం. దోష వివరణ: అనుకూల ఫలితాల వలన పూజలు అవసరం లేదు. ధనుస్సురాశి ఫలితాలు. ఈ రాశి అధిపతి గురుడు. ఫలితాలు: గురుని బలం వలన వ్యాపారంలో లాభం, సంఘంలో గౌరవం, బంధువులతో అనుకూలత. షేర్ మార్కెట్, రియల్ ఎస్టేట్లో ధనలాభం. విదేశాలలో ఇబ్బందులు. దోష వివరణ: కుజగ్రహానికి అభిషేకం, కందులు దానం. మకర రాశి ఫలితాలు. ఈ రాశి అధిపతి శని. ఫలితాలు: శని బలహీనత వలన ధన నష్టం, శత్రుత్వం, మనశ్శాంతి లోపం. విద్యార్థులకు అశ్రద్ధ, ఉద్యోగస్థులకు ఇబ్బందులు, వ్యాపారంలో నష్టం. విదేశాలలో శుభ ఫలితాలు. దోష వివరణ: శుక్ర, కుజ గ్రహాలకు అభిషేకం, బొబ్బర్లు, కందులు దానం. కుంభరాశి ఫలితాలు. ఈ రాశి అధిపతి శని. ఫలితాలు: శని, బుధ గ్రహాల బలం వలన ధనలాభం, కుటుంబ సౌఖ్యం, వాహన యోగం. వ్యవసాయం, చిరు వ్యాపారాలలో లాభాలు. విదేశాలలో కొంత నష్టాలు. దోష వివరణ: శుక్రగ్రహానికి అభిషేకం, బొబ్బర్లు దానం. మీనరాశి ఫలితాలు. ఈ రాశి అధిపతి గురుడు. ఫలితాలు: గురు, చంద్రగ్రహాల బలహీనత వలన నష్టాలు, కలహాలు. విద్యార్థులకు అశ్రద్ధ, ఉద్యోగస్థులకు ఇబ్బందులు, వ్యాపారంలో నష్టం. విదేశాలలో కుజ వలన ఇబ్బందులు. దోష వివరణ: చంద్ర, కుజ గ్రహాలకు అభిషేకం, బయ్యం, కందులు దానం. సారాంశం: వృషభ, సింహ, కన్య, తుల, వృశ్చిక, ధనుస్సు, కుంభరాశులకు శుభ ఫలితాలు. మేష, మిథునరాశులు. తెలుగు బంధువులకు స్వాగతం. Telugu Time TV ద్వారా.